Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty.
Back to my channel Kousalya Tammisetty. ఎక్కడికి వెళ్తున్నాం మనం చేసి?
తిరుపతి.
తిరుపతి. ఎస్, మేమైతే ఈరోజు తిరుపతికి బయలుదేరుతున్నాము. గుంటూరులో వచ్చేసి ట్రైన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అనుకుంటా. టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ టెన్ అయింది. So morning six are seven కల్లా రీచ్ అయిపోతాం. సో మెయిన్ హైదరాబాద్ టు గుంటూరు వచ్చింది తిరుపతికి వెళ్తాకన్నా.
పాప మా మంజుని అయితే ఫస్ట్ టైం ఇలా టూ డేస్ వదిలిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది.
బాయ్ బాయ్ మంజీ గారు, బాయ్ బాయ్.
మా చిన్న మరిది అనమాట ఈ అబ్బాయి. మా చిన్న మరిది కూడా మాతో పాటు రావాల్సి ఉంది, బట్ మంజు అండ్ మా పప్పి ఇంకోటి ఉంది, వీటి దగ్గర ఎవరు లేరని చెప్పి మా మరిది అయితే నైట్ ఆగిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ బస్కి వచ్చాడనమాట. సో నెక్స్ట్ డే అయితే మరిది వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంట్లో ఉన్నారనమాట, పప్పీని అండ్ మంజుని చూసుకోవటానికి. మేమైతే స్టేషన్కి బయలుదేరాం, మా హస్బెండ్ నేను, మా రెండో అత్తయ్య అనమాట. మేము వెళ్ళాము. మిగతా మా మరిది అత్తయ్య వాళ్ళు, మా తోటికోడలు వీళ్ళందరూ అయితే మా పిల్లలు జస్తా సాకేత్ జష్ని అయితే వాళ్ళ నాయనమ్మ తాత వీళ్ళతో పాటు వెళ్ళారనమాట. సో టికెట్స్ అట్లా కుదిరింది మాకేమో నైట్, వాళ్ళు విడిగా బుక్ చేసుకున్నారు. అందరం అయితే కలిసి వెళ్ళలేదనమాట. రిటర్న్ అయితే అందరం కలిసి వచ్చాము. మా జస్విత, నేను, మా రెండో అత్తయ్య అండ్ మా హస్బెండే మేమే వెళ్ళామన్నమాట. గుంటూరు స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఈయన బ్రేక్ఫాస్ట్ చేస్తానని చెప్పి వెళ్ళారు. సో నేనైతే ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం వచ్చేసి టెన్ థర్టీ అనుకుంటా, లెవెన్ ఫిఫ్టీన్కో ఏమో ట్రైన్ అనుకుంటా అండి, గుర్తులేదు. మార్నింగ్ సిక్స్ are seven కల్లా రీచ్ అయిపోతాం. ఇంకా టిఫిన్ అయితే చేసేసి మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ట్రైన్ కూడా వచ్చేసింది. మొత్తానికి ట్రైన్ అయితే వచ్చిందండి, వచ్చి ఆగింది. ఇంకా ఈయనైతే వెళ్తున్నారు బ్యాక్ సైడ్, నేను జస్విత అయితే వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాం కాబట్టి ఇంకా ట్రైన్ ఎక్కేసి పడుకోవటమే అనమాట. మజ్జిగ ప్యాకెట్లు అయితే తీసుకున్నాము, తలా ఒకటి తాగేసి అయితే పడుకున్నాము. ఇంకా ప్లీజ్ వీడియోని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే పోయారు కండి, ఒక లైక్ అయితే చేయండి అండి. వీడియో అందరికీ రీచ్ అవుతుంది, మంచి బూస్టింగ్గా ఉంటుంది. ట్రైన్ అసలు నైట్ చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళాడండి, అసలు చాలా అంటే చాలా ఫాస్ట్ మూవ్ అయింది. మొత్తానికి ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది తిరుపతికి. Next day morning six or seven కల్లా రీచ్ అయిపోతాము. చూడండి కొంచెం చీకటి పడుతుంది, సిక్స్ థర్టీ are six అనుకుంటా అయినట్టుంది. పాపం మా జస్తాకి ఇంకా నిద్ర వస్తున్నట్టుంది, పడుకుంటానంటుంది గోల. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను కదండి, ఫుల్ గాలి వాన కూడా పడుతుంది. సో పక్కన అదే సౌండ్, డాగ్ సౌండ్ కూడా వినపడుతుంది అనుకుంటా మీకు వీడియోలో.
ఈ మా జషిత ట్రావెల్ బ్యాగ్ తీసుకుంటా అంది. అందులో ఏం లేదండి, బెడ్షీట్స్ అండ్ టూ పిల్లోస్ పెట్టాను ఇందులో. ట్రైన్లోకి పడుకోవటానికి బాగుంటుంది కదా, అందుకని ఇంకా జీప్ అయితే మేము జీప్లో అయితే ఎక్కాము. కొండపైకి వెళ్ళటానికి తిరుమలకైతే బయలుదేరాము. బా తిరుపతి అంటేనే ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అక్కడ వాతావరణం కానీ ఆ వెదర్ కానీ చాలా బాగుంటుంది అసలు. మేము మ్యాక్సిమం ఇయర్లీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా వెళ్తామండి. ఇంకా కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాము. దాదాపు ఫార్టీ మినిట్స్ పట్టింది మేమైతే రీచ్ అవటానికి. ఏంటండి తిరుపతి అయితే నీళ్ళు తాగినట్టుగా వెళ్తాం కానీ, బట్ ఎప్పటి నుంచో అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాను, బట్ అదైతే అస్సలు జరగట్లేదు. మరి శివయ్య మా నా కోరిక ఎప్పుడు నెరవేరుస్తాడు. అరుణాచలానికి అయితే ఎప్పుడు వెళ్తానో మరి చూడాలి.
నీ చేయి కనబడుతుంది.
రక్షిత్ బాబేడి హేమో రక్షిత్ అరే క్యూట్ బాయ్ క్యూట్ బాయ్.
ఇంకా మా రక్షిత్కి గుండె చేసిన తర్వాత మా తోటికోడలు, నేను, మా పిల్లలు ముగ్గురు మేము వచ్చి గుండె చేసుకొని కత్తెరలు ఇచ్చి వెళ్ళేసరికి దాదాపు టూ అవర్స్ అయిపోయింది.
ఇంటికి అయితే ఇచ్చాము. మూడు కత్తెరలు అంటారు కదా, అట్లా అయితే ఇచ్చేసాము.
పిల్లలకి, నాకు, రక్షిత్కి, మా మరిది అండ్ మామయ్య వీళ్ళందరూ గుండు చేయించుకున్నారు.
Clap, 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 clap. Really, really clap, really, really clap. Cooking all, cooking all. Really, really cooking, really, really cooking, cooking all, cooking all.
ఇంకా దర్శనానికి వెళ్ళే వీడియో అయితే నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను టూ పార్ట్స్గా. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.